ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన వీడియో ఏమిటంటే ఫ్రెండ్స్, మంచి మనిషి కావడానికి మంచి అలవాట్లు. అంటే మనం మంచి మనిషి కావడానికి ఎటువంటి అలవాట్లు గుర్తుపెట్టుకోవాలి, గ్రహించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శుభప్రదం అనే తిరుమల తిరుపతి దేవస్థానం వారు రాసినటువంటి పుస్తకంలో ఆచార్య కాసిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంతో అద్భుతంగా రాశారు. మంచి మనిషి కావడానికి మంచి అలవాట్లు అని ఒక 13 వాక్యాలతో ఎంతో అద్భుతంగా రాశారండి. ఆ 13 వాక్యాలను ఈరోజు మీతో తెలియజేస్తాను. మొదటి వచ్చే వాక్యం ఏమిటంటే, సూర్యోదయానికి ముందలే నిద్రలేవాలి అంట. సూర్యోదయానికి ముందలే నిద్రలేవాలి అంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవాలి. బ్రహ్మముహూర్తానికి ముందలే నిద్రలేవటం వల్ల మనకి విద్యార్థులకైతే జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. అలాగే చదువుకున్నది కూడా ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు ఉంటుందనేసి చెప్పారు. రెండవది వచ్చేటప్పుడు లేచిన వెంటనే దేవుణ్ణి, తల్లిదండ్రుల్ని, గురువుని స్మరించుకోవాలంటే మనము లెగిసిన వెంటనే దేవుణ్ణి కానీ, తల్లిదండ్రుల్ని కానీ, గురువుణ్ణి కానీ స్మరించుకోవాలని చెప్తున్నారు. మూడవది వచ్చేసరికి మన పక్క బట్టలు మనమే సరిచేసిన తరువాత కాలకృత్యాలు తీర్చుకోవాలి. అంటే మనము లెగిచిన తరువాత మన పక్కన ఉన్నటువంటి దుప్పట్లు ఉంటాయి కదా, అవన్నీ మనం సర్దుకున్న తర్వాతే మనము చేసుకోవాల్సిన పని చెయ్యాలి అని చెప్తున్నారు. నాలుగవది వచ్చేసరికి వ్యాయామం చెయ్యాలి, యోగాసనాలు వెయ్యాలి. ప్రతిరోజు కూడా ఉదయాన్నే లెగిసిన తరువాత వ్యాయామం ఒక 10 నిమిషాలైనా కనీసం చేసి యోగాసనాలు, సూర్య నమస్కారాలు చేస్తే మంచిదని చెప్తున్నారు. ఐదవది వచ్చేసరికి కట్టు బొట్టు జుట్టు. కట్టు బొట్టు జుట్టు మన సంస్కృతికి అనుగుణంగా ఉండేటట్టుగా తీర్చిదిద్దుకోవాలి. ఎప్పుడూ కూడా మనకి కట్టు బొట్టు జుట్టు అనేది సక్రమంగా ఉంచుకోవాలని చెప్తున్నారు. ఆరవది వచ్చేసరికి భగవంతుని నామాలతో జపము ప్రార్థన చెయ్యాలి. ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచిన తరువాత మన కాలకృత్యాలు తీర్చుకున్న తరువాత, వ్యాయామం చేసిన తరువాత భగవంతుని నామస్మరణతో మనం ప్రార్థన చెయ్యాలి అని చెప్తున్నారు. జపం చెయ్యాలి అని చెప్తున్నారు. నెక్స్ట్ పాయింట్ ఏడవది వచ్చేసరికి ప్రణాళికాబద్ధంగా దినచర్య కొనసాగించాలి. మనము వేసుకున్నటువంటి టైం టేబుల్ ప్రకారము ప్రతిరోజు కూడా మన కార్యక్రమాలను సమర్పించుకుంటూ పూర్తి చేసుకుంటూ ఉండాలని చెప్తున్నారు. ఎనిమిదవది వచ్చేసరికి సాత్విక ఆహారాన్ని స్వీకరించాలి. రోజు ఆయా నిర్ణీత సమయానికే తినాలి. రోజు కూడాను సాత్విక ఆహారాన్ని తినాలి. మనము మూడు పూట్ల కూడాను టయానికి తినాలి అని చెప్తున్నారు. సమయానికి ఆహారాన్ని స్వీకరించాలి అని చెప్తున్నారు. నెక్స్ట్ తొమ్మిదవ పాయింట్ వచ్చేసరికి అందరూ కలిసి తినేటప్పుడు అరవటం, ఎంగిలి అటు అటు నిటు కలపటం చేయకుండా ప్రార్థనతో ప్రారంభించి పరమశాంతంగా భుజించి ముగించాలి అని చెప్తున్నారు. అందరం కలిసి తినేటప్పుడు అరవటం కానీ, ఎంగిలి అటు ఇటు చేయటం నిలపటం కానీ చేయకుండా ప్రార్థనతో ప్రారంభించి పరమశాంతంగా భుజించి ముగించాలి అనేసి చెప్తున్నారు. 10వ పాయింట్ వచ్చేసరికి విశ్రాంతి కానీ విహారం కానీ అవసరం ఎంతో అంతే ఉండాలి. అతి సర్వత్ర వర్జయేత్ అని గుర్తించాలి అన్నారు. విశ్రాంతి కానీ విహారం కానీ అవసరం ఎంతో అంతే ఉండాలి. తిన్న తర్వాత క్లాసులకు వెళ్ళకుండా పనుకోకుండా క్లాసులకు వెళ్ళి ఎంత విశ్రాంతి తీసుకోవాలో అంతే విశ్రాంతి తీసుకొని మనకు ఉన్న 24 గంటల్లో ఒక సమయాన్ని కేటాయించుకొని ఉండాలనేసి చెప్తున్నారు. మనం ఎప్పుడూ కూడా అతి సర్వత్ర వర్జయేత్ అని గ్రహించాలి అనేసి మన ఆచార్య కాసిరెడ్డి వెంకటరెడ్డి గారు అన్నారు. నెక్స్ట్ 11వ పాయింట్ వచ్చేసరికి మనం ఏది నేర్చుకోవాలనుకుంటున్నామో ఆ అంశంపై శ్రద్ధ, ఏకాగ్రత ఉండాలి అనేసి చెప్తున్నారు. మనం ఏదైతే పని పెట్టుకున్నామో ఆ పని పైన మనకి ఏకాగ్రత, శ్రద్ధ ఉంటేనే దాన్ని సాధించగలము అనేసి చెప్తున్నారు మన ఆచార్య కాసిరెడ్డి వెంకటరెడ్డి గారు. 12వ పాయింట్ వచ్చేసరికి తరగతి గదిలో కానీ, కుటుంబంలో కానీ, సమాజంలో కానీ అందరూ తనలాంటి వారిని భావించాలి. ఒకరెక్కువ ఒకరు తక్కువ అని భావించరాదు. తరగతి గదుల్లో కానీ, కుటుంబంలో కానీ, సమాజంలోని అందరూ తనలాంటి వారిని భావించాలి. ఎప్పుడూ కూడా ఒకరు తక్కువ ఒకరు ఎక్కువగా ఎప్పుడు భావించకూడదని చెప్తున్నారు. 13వ పాయింట్ వచ్చేసరికి చదవటం తెలియదని చదవడం తెలియనిది తెలుసుకోవడం, తెలుసుకున్న దాన్ని ఆచరించడం అనే దృష్టి ఉంటే మనం పెద్దవాళ్ళమవుతాము, అంటే ఉన్నతోన్నతులమవుతాము అని చెప్తున్నారు. చదవటం, తెలియనిది మనం తెలుసుకోవడం, తెలుసుకున్న దాన్ని ఆచరించడం కూడా ముఖ్యం. వాళ్ళే అనే దృష్టి ఉంటే వాళ్ళు అనుకున్న గమ్యానికి చేరుతారు అనేసి ఆచార్య కాసిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంతో అద్భుతంగా చెప్పారు. మంచి మనిషి కావడానికి మంచి అలవాట్లు అని శుభప్రదం తిరుమల తిరుపతి దేవస్థానము వారు రాసినటువంటి ఆచార్య కాసిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంతో అద్భుతంగా 13 పాయింట్లు దానిలో చెప్పటం జరిగింది. ఎంతో అద్భుతంగా ఆ రోజు ఎప్పుడు అంటే 2015లో రాసినటువంటి ఆ పుస్తకం గురించి ఈరోజు మనం చదివి నాకు తెలిసినటువంటి విషయాలు మీతో తెలియజేసుకోవటం ఎంతో సంతోషంగా ఉంది నాకు. ఇంత అవకాశమునిచ్చి నాకు నేను చెప్పేటటువంటి విషయాలను రోజు కూడా మీరు పాటిస్తూ ఉన్నారు. నాకు అదే నూరేళ్ళని భావిస్తూ ధన్యవాదములు తెలియజేసుకుంటున్నారు. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ కూడా తెలియపరచండి. ధన్యవాదములు. ఓం నమో వెంకటేశాయ.